నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఈశ్వరి అనుగ్రహకటాక్ష సిద్ధిరస్తు. ధనుసు రాశి వారి దగ్గరికి వచ్చేసరికి మూలా నక్షత్రం నాలుగు పాదాలు, అదేవిధంగా పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ధనుసు రాశిలోకి విచ్చేస్తారు. ధనుసు రాశి వారి దగ్గర ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే ఖచ్చితమైనటువంటి టార్గెట్ని పెట్టుకోలేరు. మసకబారుతున్నట్టుగా వెళ్ళాలా వద్దా అనేటువంటి అధైర్యంతో ఏం వెళ్తాంలే అనేటువంటి ఒక సందిగ్ధంతో వీళ్ళు ప్రయాణం చేస్తూనే ఉంటారు. వీరికి ఎంతసేపటికి కూడా వెనకాల నుంచి నువ్వు చేస్తావు నడు అనేటువంటి ప్రోద్బలం ఉంటే ఎక్కడి వరకైనా వీళ్ళు చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. వీరు అనుకున్నటువంటి రంగాల్లో కానీ దేంట్లో ఉన్నా కానీ వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అనేటువంటి క్వశ్చన్తో ఆగిపోతారు. ఇప్పుడు వాస్తవానికి ఏదన్నా ఉంటే యుద్ధం చేయాలి అని క్వశ్చన్ ఉంది. యుద్ధం తర్వాత మనం యుద్ధం వరకే మాట్లాడతారండి, యుద్ధం తర్వాత ఏం జరిగింది ఎవ్వరికీ అవసరం లేదు. ఇలా తర్వాత అనేటువంటి క్వశ్చన్తో వీళ్ళు తన యొక్క గోల్ని ఆపుతూ ఉంటారు. సరే ఉద్యోగం వచ్చింది తర్వాత అనేటువంటి క్వశ్చన్ తోటి కొంచెం కన్ఫ్యూజ్ పెడతారు ఎదుటి. తర్వాత ఇది తర్వాత ఇది తర్వాత తర్వాత అనేటువంటి ఎప్పటికీ కూడా ప్రశ్నార్థకమైనటువంటి జీవితాన్ని ధనుసు రాశి వారు గడుపుతూ ఉంటారు. అందుకోసం ధనుసు రాశి వారు వచ్చేటువంటి లక్షణాలు వేరేగానే ఉంటాయి, వీరు చేసేటువంటి రెమెడీలు కూడా వేరేగా ఉంటాయి. ధనుసు రాశి వారు ఆరాధన విధానాలు కూడా వేరేగానే చేయాలి. ధనుసు రాశి వారికి ఎప్పుడు కృష్ణవర్తత్వంతో ఉండడం వల్ల వీరు చేసేటువంటి పూజా విధానాలు కూడా వేరేగా ఆచరించుకోవడం, అంటే వేరేగా అంటే క్షుద్రంలోకి వెళ్ళండి అని కాదు, ఆరాధించే దాంట్లో క్వశ్చన్తో కూడుకున్నటువంటి మనసుని అక్కడ ప్రార్థించాలి. ఎందుకు చేయాలమ్మా పూజ, చేస్తే నాకేమిస్తున్నావమ్మా, ఎందుకని నేను ఇన్ని ఇబ్బందులు పడుతున్నానమ్మా, నాకే ఎందుకు జరుగుతోందమ్మా అనేటువంటి క్వశ్చన్ తోటి మాత్రం మనం ఇక్కడ ధ్యానం అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఇక ఈ నెలలో ధనుసు రాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఎందో ఇంట స్థానభ్రంశాలు అనేటువంటి మారుతున్నాయి. శనీశ్వరుడు అర్ధాష్టమయుక్తంతో కూడా చూస్తూ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు అనేటువంటివి ఈ నెలలో జరుగుతూ ఉంటాయి. ఒక కన్ఫ్యూజ్ మైండ్ అనేటువంటిది ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది. నిలబడగలనా లేదా అనేటువంటి అపోహ అనేటువంటిది ఎక్కువ, తన మీద తనకు నమ్మకం ఉండదు. అలాగని చెప్పి ఎదుటివాడు నీ గురించి నీకు తెలియట్లేదు రా అన్న సరే వదిలే నేను అనేటువంటి ఒక మనస్పర్ధంలోకి ఏంటి వెళ్తూ ఉంటారు ఈ నెలంతా కూడా. ఇక ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వారికి వివాహ యుక్తానికి మంచి అవకాశం కనబడుతూ ఉంటుంది.
ఆర్థికంగా ఇదివరకు ఉన్న పరిస్థితే నిలబడుతుంది. కొంచెం నలిగినా కూడా నిలబడేటువంటి వ్యవస్థ ఈసారి ధనుసు రాశి వారికి కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా వచ్చేసరికి తొడకండరాలు కానీ లేకపోతే ఏంటంటే నరాలకు సంబంధించిన ఇబ్బందులు, అంటే నాభి కింద భాగం నుంచి కోస్తా ఇబ్బందులు అనేటువంటివి ఈ నెలలో చవి చూడవలసి వస్తుంది. ఇక ఎవరైతే విదేశ ప్రయాణయుక్తాలకు శ్రీకారం చుట్టుకుంటున్నారో అంతగా బాగోదు. విదేశానికి అసలు శ్రీకారం చుట్టకండి, ఆలోచన కూడా వద్దు, అవకాశం కూడా రావడం తక్కువగానే ఉంటుంది ఈ నెల. సంతానయుక్తంగా ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం అయ్యేటువంటి అధికారం ఎక్కువ కనబడుతుంది. సంతానం కొరకు చూస్తున్న వారికి సంతానం అయ్యేటువంటి అవకాశం తొంభై ఎనిమిది శాతం ఈ నెలలో అవకాశం అమ్మవారు కలగజేస్తుంది. రాజకీయ నాయకుల్లో ఉన్న వారికి మాట అనేటువంటిది కొంచెం పెరగడము, తన యొక్క స్థితి మార్చుకోవడము అనేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఇక ఈ నెలలో ధనుసు రాశి వారికి చెప్పుకోదగ్గ ఇబ్బంది అనేటువంటిది ఏమిటంటే, తనకి ఆస్తి ఎవరి ద్వారా అయితే వస్తుందో అతను అకస్మాత్తుగా మరణించడం కానీ, అరే నోటి వరకు వచ్చి తినలేకపోయానే అనేటువంటి బాధ ఎక్కువగా కనబడుతుంది. వీరిలో ఎక్కువ శాతము ధనుసు రాశి వారికి ఎక్కువ శాతము అనుమానయుక్తంతో నడుస్తారు. తన మీద తనకు నమ్మకం లేకపోగా అనుమానపడుతూ ఉంటాడు. అవ్వదలే, కాదులే, చెయ్యంలే, జరగదులే, ఈ లేకి సంబంధించినటువంటి గురింతంతా చదవాల్సిందే ఈ నెలంతా కూడా. ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి అవకాశం బాగుంది. తన యొక్క ఎస్టిమేషన్ ఖచ్చితంగా ఉంటుంది. రూపాయి వేస్తే రూపాయిలోనే ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ కానీ, భూ సంబంధితం కానీ, రైతులు కానీ వీళ్ళందరికీ కూడా కొంచెం ఇబ్బందిదాయకంగానే నడుస్తూ ఉన్న వాటికి కూడా చేద్దాం, ఇదే తప్ప మనం ఇంకోటి ఏం చేయలేం, ఇదే మన బతుకు, ఇదే మనం చేయగలము, ఇంకోటి మనకు రాదు అనేటువంటి వ్యక్తంతో దాన్నే మీరు కంటిన్యూ చేస్తూ ఉంటారు. నరఘోషకు సంబంధించిన ఇబ్బందులు ఎవరైతే ఇంతకు ముందు నుంచి మీ మీద చెడు ప్రయోగాలు కానీ ఇబ్బందులు కానీ కలగజేస్తున్నారో దాన్ని మీరు ఈ నెల కూడా అనుభవించాల్సిందే. దీన్ని తప్పించుకునేటువంటి మార్గం ఈ నెలలో మీకు ఎక్కడా కనబడదు. ధనుసు రాశిలో వారికి ఏమిటంటే అనుకోకుండా తను పెట్టినటువంటి వస్తువును మర్చిపోవడము, ఏంటంటే లోపల ఏదో బాధ ఉండి బంగారు ఆభరణాన్ని వదులుకునేటువంటి అవకాశం, పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతూ ఉంటుంది.
ఇక భూమికి సంబంధించిన విషయాల్లో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా? సొంత ఇంటికల ప్రత్యేకంగా నెరవేరడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు?
ధనుసు రాశి వారికి సొంత ఇంటికలా అక్టోబర్ తర్వాతనే ఆలోచించండి. అప్పటి వరకు అస్సలు ఆలోచించద్దు, దాని గురించి రూపాయి కూడా మీరు పక్కన పెట్టుకోవద్దు. అక్టోబర్ తర్వాత సూచితం అవుతూ ఉంటాయి.
ఓకే, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? వీళ్ళకి
వైవాహిక జీవితంలో సమస్యలు అనేటువంటి ఎప్పుడు వస్తుంటే దాన్ని వీళ్ళు కంటిన్యూ చేసుకోవాలి, మారేటువంటి అవకాశం లేదు.
చేతిలో ఆ నిరుద్యోగులకి ముఖ్యంగా ఏదైనా శుభవార్త ఉందా? లేకపోతే వీళ్ళకి ఉద్యోగం రావడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు వీళ్ళకి?
ధనుసు రాశి వారికి నిరుద్యోగుల దగ్గరికి వచ్చేసరికి అవకాశం ఏమిటంటే, అక్టోబర్ తర్వాతనే అన్ని అవకాశాలు సద్దుమణుగుతాయి. అప్పటి వరకు వచ్చేటువంటి అవకాశం లేనే లేదు.
సో ప్రజెంట్ అవకాశాల పరంగా కాస్త ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎలాంటి పరిహారాలు ముఖ్యంగా వీళ్ళకి అవసరం అంటారు, ప్రత్యేకంగా ఉన్న గ్రహస్థితి బట్టి చూసుకుంటే?
వీరు ప్రతి శనివారము కూడా నువ్వులు దానం చేయడం, లేదా శనీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ, మొత్తం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ఆ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవడం చాలా మంచి ఫలితాలని దోహదపడుతూ ఉంటాయి. వీరు ఎప్పటికీ కూడా విశేషంగా ఏమిటంటే వీరు ఎప్పటికీ కూడా నల్లటి బొట్టును ధరిస్తూ కింద అంటే రౌండ్గా నల్ల బొట్టు పెట్టి కింద భాగంలో కుంకుమని అడ్డంగా ధరించడం వల్ల శని ప్రభావం అనేటువంటి తగ్గేటువంటి అవకాశం తొంభై తొమ్మిది శాతం ఉంటుంది.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళకి జూలై మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురు.
పరమేశ్వర అర్పణమస్తు.